మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గ పరిధిలో మూడవ విడత గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్న ఎన్నికల ఓటింగ్ సరళిని మంచిర్యాల జిల్లా అదనపు కలెక్టర్ చంద్రయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా మందమర్రి మండల పరిధిలో పోలింగ్ కేంద్రాల్లో నిర్వహిస్తున్న ఓటింగ్ జరుగుతున్న విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ చంద్రయ్య మాట్లాడుతూ, జిల్లాలో మూడో విడతగా చెన్నూరు నియోజకవర్గ పరిధిలోని గ్రామ పంచాయతీ కేంద్రంలో నిర్వహించనున్న ఎన్నికలు భాగంగా పులిమడుగు, బొక్కలగుట్ట కేంద్రాల్లో పరిశీలించడం జరిగిందని, ఎన్నికల అధికారుల నియమావళికి అనుగుణంగా పనిచేస్తూ ఎలాంటి అవకతవకలకు అవకాశం ఇవ్వకుండా ఓటింగ్ నిర్వహిస్తున్నారని, అలాగే పోలీస్ సిబ్బంది అధికారులు కూడా పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల హద్దు ఏర్పాటు చేసి ఓటర్లను తప్ప మిగతా ఎవరిని రానియకుండా గట్టి బందోబస్తు చేయడం జరిగిందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఏర్పాటు చేశారని అన్నారు. పోలింగ్ కేంద్రాల్లో మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ నిర్వహించిన తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుండి ఓట్ల లెక్కింపు మొదలవుతుందని, వెంటనే ఫలితాలు కూడా వెల్లడిస్తారని అన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండవ సాధారణ ఎన్నికలు, స్థానిక సంస్థలు, అది ప్రత్యేకంగా గ్రామ పంచాయతీలకు మూడో విడత ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మన మంచిర్యాల జిల్లాలో కూడా ఈరోజు 5 మండలాలలో మనం ఈ యొక్క సర్పంచ్ అండ్ వార్డు మెంబర్కి సంబంధించిన ఎన్నికలు నిర్వహిస్తున్నాము. అది మందమర్రి, తర్వాత జైపూర్, భీమారం, చెన్నూరు, కోటపల్లి మండలాలలో. అదేవిధంగా ఇక్కడ మందమర్రి మండలంలో కూడా మనకు 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 10 గ్రామ పంచాయతీల్లో కూడా ఇప్పుడు నేను ఇప్పటివరకు 2 బొక్కలగుట్ట ఇది కూడా చూశాను. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతమైనటువంటి పోలింగ్ జరుగుతుంది. అందరూ కూడా ఓటర్స్ అందరూ కూడా క్యూ లైన్లో వచ్చి చక్కగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు కానీ లేకపోతే ఇంకేదైనా ఐడెంటిటీ కార్డు, చాలా వరకు అందరూ ఐడెంటిటీ కార్డు ఆధార్ తీసుకొని వస్తున్నారు. అంటే మ్యాండేటరీ, ఎందుకంటే ఓటర్షిప్తో పాటు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు తీసుకొని వస్తే వెరిఫికేషన్లో వాళ్ళు రాస్తారు కాబట్టి ఓటర్లు బ్యాలెట్ పేపర్ పైన కూడా రాయాలి. సో అందుకొరకు చాలామంది కూడా ఉదయం పూటనే, ఎందుకంటే మరి మధ్యాహ్నం తర్వాత పనికి పోయే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి చలి అయినా కూడా జనాలు చాలామంది క్యూ లైన్లో ఉన్నారు, వస్తున్నారు. పోలింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. మా పోలింగ్ సిబ్బంది కూడా అందరూ కూడా విధులు సక్రమంగా నిర్వహిస్తున్నారు. తర్వాత అదేవిధంగా పోలీస్ బందోబస్తు కూడా చాలా పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేటందుకు ఈ బిఎన్ఎస్ కింద 163 అంటే గతంలో 144 సెక్షన్ అంటుంటిమి. అదేవిధంగా 100 మీటర్స్ రేడియస్ వరకు కూడా మార్కింగ్ చేసి అక్కడి వరకే జనాలు ఎవరన్నా ఉంటే బయట వాళ్ళు చేసుకునేది క్యాన్వసింగ్ అంటే బంద్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఉండదు. అక్కడ ఓటర్స్ గుమిగూడకుండా ఉండేటందుకు ఈ 100 మీటర్స్ రేడియస్లోనే వచ్చి వీళ్ళందరూ ఎవరైతే వస్తున్నారో వచ్చి క్రమం వాళ్ళ లైన్లో వచ్చి ఓటేసి వాళ్ళ ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా తగిన ఏర్పాటు చేయడం జరిగింది.
అదనపు కలెక్టర్ వెంట అధికారులు, సిబ్బంది ఉన్నారు.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.